విశాఖలోని ఉడా పార్క్లో సోర్స్ వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్ను చాలా ఘనంగా నిర్వహించారు ప్రెసిడెంట్ తిరుపతిరావు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది కార్యక్రమంలో భాగంగా ఎన్సిసి కరాటే విద్యార్థులు తమ ప్రతిభను చాటారు పలువురికి ఘన సన్మానాలను సైతం చేసి ఈరోజు జన్మదినం జరుపుకునే క్లబ్ సభ్యులను సన్మానించారు

शिशोर वॉकर्स क्लब मेंबर्स लक्ष्मी गारू गणेश अल रेडी गारू, गारू श्यामलामाराव ग गलिश गारू ए సార్ ఫోటో కెమెరా చూడండి సార్ మేడం తిరుపతిలో కూడా రావచ్చు రావచ్చు రావచ్చు

विंध्य हिमाचल यमुना गंगा उज्ज्वल जल वितरंगा तब शुभ नामे गाये तब शुभ मागे मारे राव जय गा जन जन मंगल दायक जय हे भारत भाग्य विधाता जिय हे జయ హే జయ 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 హే థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ తిరుపతిరావు అండి గొట్టాపు ప్రెసిడెంట్ శ్రీశ్వర్ వక్స క్లబ్ ఈరోజు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఇండిపెండెన్స్ డే సందర్భంగా భారీ ఎత్తున ఈ కార్యక్రమం బుడా పార్క్లో బుడా విఎండిఏ సపోర్ట్ తో మా క్లబ్ మెంబర్స్ యొక్క అందరి యొక్క తో చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది దీనికి పెద్దలు చాలా మంది వచ్చారు మనకి బెస్ట్ వాకరు ఎక్స్ ఇండియన్ నేవీలో పనిచేసినటువంటి శ్రీ వి శ్రీరాములు గారు ఆయన ఎన్నో ఇంటర్నేషనల్ లెవెల్లో నేషనల్ లెవెల్లో ఎన్నో బంగారు పథకాలు ఆయన సాధించారు వాళ్ళకి థౌజండ్స్ ఆఫ్ అంటే గోల్డ్ మెడల్స్ ఆయన సాధించారు అనే కెరీర్లో ఆయన తను ఈ రోజు మనకి నూట మూడేళ్ళు ఆయన ఈ రోజు కూడా ఎర్లీగా మూడున్నర లేచి వాకింగ్ చేయగలుగుతున్నారు సో మనకి ఈరోజు గేట్ మనం సందర్భంలో అక్కడ గేట్ దగ్గర నుంచి మనకి కార్ ఎలా చేయలేదు వాళ్ళు కానిస్టేబుల్స్ మన సెక్యూరిటీ అయినా సరే అక్కడ నుంచి నడిచి వచ్చారు ఆయన ఇక అక్కడ నుంచి నడిచి వచ్చి ఈ కార్యక్రమాన్ని పార్టిసిపేట్ చేశారు చాలా యాక్టివ్గా ఉన్నారు చాలా స్ఫూర్తిగా మా అందరికి కూడాను ఆయనతో పాటు మన సుబ్బారావు గారు ఎక్స్ హెచ్సిఎల్ లో కార్పొరేట్ లో పనిచేసి రిటైర్ అయినటువంటి సుబ్బారావు గారు ఆయన కుటుంబ ఏడు ఆయన కూడా ఈ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్ వచ్చారు మా పెద్దలు ఫౌండర్స్ మెంబర్ ఫౌండర్ ఫౌండర్ మెంబర్స్ అందరూ కూడాను ఈ కార్యక్రమం ఇచ్చేసి వాళ్ళు ఘనంగా సత్కరించడం జరిగింది ఈ కార్యక్రమం జరగడానికి మాకు చాలా మంది మా మా క్లబ్ మెంబర్స్ మా ఎడ్యుక్యూటీ మెంబర్స్ అయి మాకిద్దరు మా భీమారావు గారు నేర్చుకో లక్ష్మీరాజు గారు ఫైనాన్స్ సపోర్ట్ చేశారు అది కాకుండా స్టీల్ ప్లాంట్ రేట్ అవుతున్న అప్పల్ రెడ్డి గారు కూడా మాకు ఫైనాన్షియల్ సపోర్ట్ చేసా చేశారు అలాగే ఎన్సీసీ క్యాడెట్స్ చాలా మంది వచ్చారు వాళ్ళందరూ ఇక్కడ మార్చ్ ఫాస్ట్ చేశారు కరాటే కూడా వాళ్ళు ప్రాక్టీస్ చేశారు ఇక్కడ మీన్ ఇక్కడ ప్లే చేశారు దానికి మనం మేము కొత్త వ్యక్తిగా వాళ్ళకి సపోర్టివ్గా పెద్దలను చాలా మంది కూడా ఫైనాన్స్ తీసుకొని వాళ్ళందరికీ వాళ్ళకి ఏంటి అవసరం అడిగితే వాళ్ళు షూ కావాలన్నారు వాళ్ళందరికీ షూ మా మంచి మంచి షూ అమ్మా ఒకటి ఈ చెప్పు వాళ్ళకి ఇవ్వడం జరిగింది సో ఈ కార్యక్రమానికి మీ వచ్చిన పెద్దలందరికి కూడా మా క్లబ్ మెంబర్స్ అందరికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదం తెలియజేస్తున్నాము అందరికీ నమస్కారం అండి థ్యాంక్ యూ అనకరండి సార్ మా సార్ రండి అనక్ రండి బాబు